Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము 94వ కీర్తన 13, 14 వచనాలు. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయుదువు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, ఆయన తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు స్వరక్తమిచ్చి తన స్వాస్థ్యముగా చేసుకున్నటువంటి గొప్ప దేవుడు. తన బిడ్డలుగా, తన ప్రజలుగా, తన సొత్తుగా చేసుకున్నటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. అయితే ఈ భక్తిలో ఉన్నటువంటి వారు భక్తిహీనతలోనికి వెళ్ళిపోతే వారికంట గుంట త్రవ్వబడుతుందని లేఖనం చెప్తూ ఉంది. అయితే ఎవరైతే నీతిమంతులుగా ఆ భక్తి మార్గములో ఉంటారో వారికున్న ప్రతి కష్టదినమును ఆయన పోగొట్టి నెమ్మదిని కలుగ చేస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఎవరైతే ఆయన ప్రజలుగా ఈ లోకములో జీవించి ఉన్నంత కాలము బ్రతుకుతారో వారిని ఆయన ఎడబాయరు. ఎవరైతే ఆయన సొత్తుగా, స్వాస్యముగా నేను దేవుని బిడ్డను అని భయభక్తులు కలిగి పరిశుద్ధ దినమున జాగ్రత్తగా ప్రభు యొక్క సత్యవాక్యాన్ని, ప్రార్థనను, ఆరాధనను చేస్తూ ఉంటారో, దేవుని యొక్క పరిశుద్ధమైన బల్లలో చెయ్యి వేస్తూ ఉంటారో, ఈ లోకపు పాపములలో చెయ్యి వేయకుండా ఉంటారో, వీరందరినీ కూడా ఎన్నడూ కూడా ఆయన విడువడు, ఎడబాయను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు భక్తిహీన దశలో ఒకవేళ ఉంటే జాగ్రత్తగా కాపాడుకో.
నీకు గుంట త్రవ్వుతున్నానని దేవుడే చెప్తున్నాడు, నా మాటలు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి అన్యదా భావించొద్దు. ఆయన గుంట తవ్వేటువంటి వారు గుంటలో నుంచి లేవనెత్తే దేవుడు కూడా ఆయనే. ఆయనే సమస్తము చేయగలిగినటువంటి దేవుడు కనుక ఎప్పటికైనా పరిశుద్ధమైనటువంటి దినమును భయభక్తులతో గడపడానికి, జరిపించుకోవడానికి నీ మనస్సును, నీ కుటుంబాన్ని సిద్ధపాటు చేసుకో. సత్యవాక్యాన్ని విను. మందిరానికి వెళ్ళలేకపోతే ఖచ్చితముగా ఇంట్లో వాక్యాన్ని విను. వాక్యమును జాగ్రత్తగా నెమరు వేసి దాని ప్రకారం జీవించు. దేవుని సొత్తుగా బ్రతకండి. దేవుని యొక్క స్వాస్యముగా ఉండండి. ఆయన మనుషులు విడిచినా, ఈ లోకంలో బంధువులు స్నేహితులు విడిచినా ఆయన ఎన్నడూ కూడా మిమ్మల్ని విడువడు. ప్రియ దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఎడబాయరాయన. కాబట్టి జాగ్రత్తగా ఆయన సొత్తుగా నేను ఉన్నానా లేదా, ఆయన ప్రజలుగా మేము ఉన్నామా లేదని ప్రతిదినమున పరీక్ష చేసుకుంటూ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము వినుచున్న మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న ఆయన మీరే సహాయము చేయండి. భక్తిహీన దశలోనికి వెళ్ళిపోకుండా నాయన, గుంటలో పడిపోకుండా ప్రభువ ప్రతి బిడ్డను నిలువబెట్టమని అడుగుచూ ఉన్నానయ్యా. అయ్యా, చక్కగా నీ పరిశుద్ధ దినాన్ని ఆచరించేటువంటి భయభక్తులను దయచేయండి ప్రభువ. అయ్యా, వారి నాయన తండ్రి కష్టములన్నీ తొలగించి నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువ. మీ సన్నిధికి వస్తే నెమ్మది నాయన, మీ మాట వింటే నెమ్మది ప్రభువ, మీ ఆజ్ఞలు పాటిస్తే నెమ్మది నాయన. అటువంటి మనస్సును మీ బిడ్డలందరికీ దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువ. మీ స్వాస్యాన్ని నాయన ఏ సైతాను నాయన ముట్టకుండా, ఏ చీకటి శక్తులు, అంధకార శక్తులు బిడ్డల మీద ప్రయోగము చేయకుండా మీరే కంచెను వేయుదురుగాక, మీ అగ్ని కంచెలతో కాపాడుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాను ప్రభువ. మీరే మీ బిడ్డలందరినీ దీవించమని అయ్యా ఈ పరిశుద్ధ దినమున అయ్యా సత్యవాక్యాన్ని వినేటువంటి మనస్సును, సత్యాన్ని గ్రహించి దాని ప్రకారం జీవించే మనస్సును మా బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నాం ప్రభువ. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరికీ అయ్యా మీ వాక్యపు నాయన జ్ఞానమును బిడ్డలకు దయచేసి ఆశీర్వదించమని, బలపరచమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఒకవేళ ఏ సంఘమునకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే దయచేసి మన లైవ్ కార్యక్రమం 9 గంటలకు మన యూట్యూబ్ ఛానల్లో పాస్టర్ వేణు జెకర్యా అనే ఛానల్లో ప్రారంభమవుతుంది. ఆరాధనలో, వాక్యములో, పాటల్లో, సమస్తములో వాక్యములు మీరు ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి మీతో మాట్లాడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.